ఇవి చూసిన తర్వాత ఇటీవల బీజేపీ కూడా ముందుకొస్తే వాళ్ళతో కూడా పొత్తు పెట్టుకున్నాం. కానీ ఈ రాష్ట్రాన్ని ఒకవేళ నేను ముఖ్యమంత్రి అయినా ఆర్థికంగా దివాలా తీశాం, జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాం, ఇంకో పక్క పర్మిషన్లు వచ్చే పరిస్థితి లేదు. ఇవన్నీ చూసినప్పుడు మళ్ళా మీరు అనుకున్న పనులు చేయాలన్నా, ఈ రాష్ట్రాన్ని ఘాట్లో పెట్టాలన్నా, మీ అభివృద్ధి చేయాలన్నా, దేశంలో అన్ని రాష్ట్రాలతో సమానంగా ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకుపోవాలన్నా, ఇక్కడుండే ముస్లింలతో సహా అందరికీ న్యాయం జరగాలన్నా నాకు కూడా కేంద్ర ప్రభుత్వం అవసరం. కాబట్టి మనమే వెళ్ళలేదు, వాళ్ళే వచ్చినప్పుడు నేను ఈ పొత్తు పెట్టుకున్నాను తప్ప ఇంకొక విషయం కాదని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపు కోసం అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. ఈసారి ఎన్నికలు టీడీపీ అధినేత chandrababuకి, ఆయన కుమారుడు లోకేష్కి చావో రేవో అన్న పరిస్థితుల్లో ఉన్నాయి. ఈసారి ఓడిపోతే టీడీపీ భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారుతుంది. అందుకే ఎలాగైనా గెలుపొందాలని chandrababu విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో భాగంగానే బీజేపీతో పొత్తు కోసం వారితో బేరసారాలు సాగించారు. ఢిల్లీలో బీజేపీ పెద్దల అపాయింట్మెంట్ కోసం ఎదురుచూపులు చూశారు. ఆ పార్టీ అగ్రనేతల పిలుపు కోసం రోజుల తరబడి ఢిల్లీలో వేచి చూశారు. రాష్ట్రంలో ఏమాత్రం బలం లేని బీజేపీకి డిమాండ్ చేసినవన్నీ సీట్లు సైతం ఇచ్చి పొత్తు పెట్టుకున్నారు. ఇవన్నీ అందరికీ తెలిసిన విషయమే. బీజేపీతో పొత్తు కుదుర్చుకునేందుకు chandrababu దిగజారిపోయి ఆ పార్టీ అగ్రనేతల ముందు మోకరిల్లిన పరిస్థితి. అయితే బీజేపీతో పొత్తు వలన మైనారిటీ ఓటు బ్యాంకు కోల్పోతామని బాబు భయపడుతున్నారు. ముస్లిం ఓటర్లు తనకు దూరం అవుతారని భయపడుతున్న chandrababu ఇప్పుడు వారిని నమ్మించేందుకు శతవిధాలా ప్రయత్నిస్తున్నారు. ఇందులో భాగంగా తన సొంత నియోజకవర్గమైన కుప్పంలో ముస్లింలతో జరిగిన సమావేశంలో బాబు చేసిన వ్యాఖ్యలు హాట్ టాపిక్ గా మారాయి. బీజేపీతో నేను పొత్తు కోసం వెళ్లలేదు, వాళ్లు వస్తేనే పొత్తు పెట్టుకున్నా అంటూ చేసిన వ్యాఖ్యలు అందరినీ ఆశ్చర్యానికి గురిచేశాయి. బాబు చేసిన వ్యాఖ్యలు ఆయన రాజకీయాలకు నిదర్శనమని విశ్లేషకులు అంటున్నారు. 2014 ఎన్నికల్లో కూడా chandrababu బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు. ఆ తర్వాత విడిపోయి కాంగ్రెస్ వెంట తిరిగారు. ఇప్పుడు మళ్లీ రాజకీయ అవసరాల కోసం బీజేపీతో పొత్తు కోసం తిరిగారు. ఈ విషయం కేంద్ర హోంమంత్రి, బీజేపీ అగ్రనేత amithshah కుండబద్దలు కొట్టినట్టు చెప్పారు. అయినా బాబు ఇలా వ్యాఖ్యానించడం బీజేపీ వర్గాల్ని ఆశ్చర్యపరుస్తోంది. వాస్తవానికి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో బీజేపీ ఎలాంటి పాత్రను పోషించే అవకాశం లేదు. గత అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ఒక్క సీటు కూడా గెలుచుకోలేకపోయింది. ఈ 5 ఏళ్లలో ఆ పార్టీ పరిస్థితి ఎలాంటి మార్పు లేదు. బీజేపీ జాతీయ పార్టీయే కావచ్చు, కానీ ఆంధ్రప్రదేశ్లో దానికి ఉనికి శూన్యం. తెలంగాణలోనైనా బీజేపీ గత 10 ఏళ్ల కాలంలో పుంజుకుంది, కానీ ఆంధ్రాలో ఒక్క అడుగు కూడా ముందుకు వేసింది లేదు. ఈ నేపథ్యంలో బీజేపీతో పొత్తు అనేది టీడీపీకి, జనసేనకు లాభించకపోగా తీవ్ర నష్టం వాటిల్లే పరిస్థితే తలెత్తిందని అంటున్నారు. బీజేపీతో పొత్తును టీడీపీ, జనసేనల అభిమానులే జీర్ణించుకోలేకపోతున్నారు. ముస్లిం ఓటర్లు పూర్తిగా టీడీపీని పక్కన పెడతారు. ఇప్పటికే ఈ వర్గంలో అధిక భాగం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నారు. తటస్థంగా ఉన్నవారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నాయకత్వానికి పూర్తి మద్దతు ఇచ్చే అవకాశం ఉంది. అందుకే బాబు ముస్లిం ఓట్ల కోసం బీజేపీనే పొత్తు ముందుకు వచ్చిందని చెప్పుకొచ్చారు.
అయితే ఇలాంటి వ్యాఖ్యల వలన బాబు విశ్వసనీయత మరింత కోల్పోయే అవకాశం ఉంది. మైనారిటీల దగ్గర ఒక మాట, హిందువుల దగ్గర ఒక మాట మాట్లాడితే రెంటికి చెడ్డ రేవడి అయ్యే పరిస్థితి ఎదురవుతుంది. బీజేపీ హిందూ ఓట్ల మీదనే ఆధారపడి రాజకీయం చేస్తుంది. బాబు ఇలా మాట్లాడటం వలన బీజేపీకి ఆ వర్గం దూరమయ్యే ఛాన్స్ ఉంది. నిజాయితీగా ఉంటే ఒక వర్గాన్నైనా కాపాడుకోవచ్చు. ఢిల్లీలో ఒక మాట, గల్లీలో ఒక మాట మాట్లాడితే ఎవరూ నమ్మరు. పొత్తుల కోసం పాకులాడింది ఎవరు అనేది జగమెరిగిన సత్యం. పాత రోజుల్లో ఏది చెప్పినా జనం నమ్మేవారు. అది ప్రజలకు వెళ్లేప్పటికీ ఎన్నికలు కూడా అయిపోయాయి. కానీ ఇప్పుడు డిజిటల్ యుగంలో నిమిషంలో వార్త అందరికీ చేరుతోంది. ఓటర్లు కూడా అడ్వాన్స్ అయ్యారు. రాష్ట్రంలో మైనారిటీ ఓట్ల కోసం బాబు మాట్లాడిన తీరు కూటమికి ఇబ్బందిగా మారే ఛాన్స్ ఉంది. రాజకీయాల్లో నోరు జారితే ఎంత నష్టమో బాబు వంటి సీనియర్ రాజకీయ నేతలకు తెలియంది కాదు. మన నోరే మనకు శత్రువు. ఒక్క మాటతో ఓటమి చెందిన నేతలు, పార్టీలు ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు బాబు ఇలా మాట్లాడారు, రేపు లోకేష్ ఎలా మాట్లాడతారా అని ట్రోల్స్ చేయడానికి వైసీపీ శ్రేణులు సిద్ధంగా ఉన్నాయి. అందుకే మాట అదుపులో పెట్టుకోవడం కీలకం. ఇక ఇప్పటి వరకు దీనిపై బీజేపీ ఖండించలేదు. దీనిపై బీజేపీ ఎలా రియాక్ట్ అవుతుంది? పొత్తుల్లో ఉన్న పార్టీలు ఒకరికి ఒకరు సంబంధం లేనట్టుగా చేస్తున్న వ్యాఖ్యలు తీవ్ర పరిణామాలకు దారితీయటం ఖాయం. ఏమాత్రం ఏమరపాటుగా వ్యాఖ్యలు చేసినా భారీ మూల్యమే చెల్లించుకోవాల్సి వస్తుంది.
ఇవి చూసిన తర్వాత ఇటీవల బీజేపీ కూడా ముందుకొస్తే వాళ్ళతో కూడా పొత్తు పెట్టుకున్నాం. కానీ ఈ రాష్ట్రాన్ని ఒకవేళ నేను ముఖ్యమంత్రి అయినా ఆర్థికంగా దివాలా తీశాం, జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాం, ఇంకో పక్క పర్మిషన్లు వచ్చే పరిస్థితి లేదు. ఇవన్నీ చూసినప్పుడు మళ్ళా మీరు అనుకున్న పనులు చేయాలన్నా, ఈ రాష్ట్రాన్ని ఘాట్లో పెట్టాలన్నా, మీ అభివృద్ధి చేయాలన్నా, దేశంలో అన్ని రాష్ట్రాలతో సమానంగా ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకుపోవాలన్నా, ఇక్కడుండే ముస్లింలతో సహా అందరికీ న్యాయం జరగాలన్నా నాకు కూడా కేంద్ర ప్రభుత్వం అవసరం. కాబట్టి మనమే వెళ్ళలేదు, వాళ్ళే వచ్చినప్పుడు నేను ఈ పొత్తు పెట్టుకున్నాను తప్ప ఇంకొక విషయం కాదని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.